మనకు శాస్త్రం మూడు విషయాలలో మహా అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తుంది. మహాశివరాత్రి, మహర్నవమి, అదేవిధంగా మహాలయం. ఈ మహాలయం అనేటువంటిది అత్యంత విశేషంగా పితృదేవత ఆరాధన కోసం మనకు పెద్దలు ఇచ్చినటువంటిది. ఈ పితృదేవత ప్రీతికరమైనటువంటి మహాలయ పక్షాలలో చివరి రోజు అత్యంత విశేషమైనటువంటిది సర్వమహాలయ అమావాస్య. ఈ సంవత్సరం ఆ మహాలయ అమావాస్య ఆదివారంతో కూడా కూడుకొని ఉండడం అత్యంత విశేషం. మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. మేము ఇప్పటిదాకా చేసుకోలేదు, మా కుటుంబానికి సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధాలు చేయాలి, లేదా స్వయంపాక దానం చేయాలి, గో సంరక్షణ చేయాలి, లేదా నలుగురికి అన్నప్రసాద వితరణ చేయాలి. ఇవన్నీ కూడా ఆనాడు చేయడం అనేటువంటిది అత్యంత విశేషం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా ఈ మహాలయ అమావాస్యని చాలా విశేషంగా పితృదేవత ఆరాధన చేసేటువంటి అత్యద్భుతమైనటువంటి రోజు. bhadrachalam దివ్యక్షేత్రంలో sri nrusimha seva vaahini వారి ఆధ్వర్యంలో గత 14 రోజుల నుంచి కూడా అంటే అత్యంత భక్తి శ్రద్ధలతోటి పితృదేవత ఆరాధన అనేటువంటి జరుగుతుంది, పితృయజ్ఞం జరుగుతుంది. మీరు కూడా మహాలయ అమావాస్య నాడు జరిగేటువంటి పితృయజ్ఞం మహానారాయణ మహారుద్ర హోమంలో పాల్గొనండి. 15 రోజులుగా జరిగేటువంటి యొక్క పితృయజ్ఞ మహాపూర్ణావతి ఆనాడు అత్యంత విశేషం. అవకాశం ఉంటే మనం కూడా ఈ యొక్క మహాలయ అమావాస్య నాడు కల్పవృక్ష narasimhaswamy వారిని దర్శిద్దాం, సకల శుభాలను పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు.